మొన్న జరిగిన బస్సు ప్రమాదం నేపథ్యంలో Telangana లో RTA అధికారులు విపరీతంగా శ్రమించి గత రెండు రోజుల్లోనే నూట నలభై మూడు బస్సులు సీజ్ చేయడం జరిగింది. అంటే సంవత్సరం మొత్తం జీతాలు తీసుకుంటారు. ఏదైనా ప్రమాదం జరిగి వచ్చినప్పుడు మీ బాధ్యతలు, మీ విధి గుర్తు వస్తుందా? నెల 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 జీతాలు వస్తున్నాయి కదా, అంటే ప్రమాదం జరుగుతాయి, మిగతా మిగతా టైంలో జనాలు మర్చిపోగానే మీ పనులు మీ, మీ చేతి వాట మీరు చూపిస్తారు, అంతే కదా. ప్రయాణికుల ప్రాణాలతో సంబంధం లేదు, నిబంధనలతో పని లేదు, ఏం లేదు. ఇప్పుడు ఒక్కరోజే నూట నలభై మూడు బస్సులు ఎట్లా సీజ్ అయ్యాయి? అంటే ఇన్ని రోజులు మీరు జీతాలు తీసుకోలేదా? మీరు విధుల్లో లేరా? ప్రమాదం జరగానే మూకుమ్మడిగా అందరు రోడ్ల మీద పడి విచక్షణ రహితంగా కాని బస్సులలో సీజ్ చేసుకుని పోతారు. మీరు ఇన్నాళ్ళు ఏం చేశారు మరి? ఇన్నాళ్ళు మీరు డ్యూటీలు చేయట్లేదా? జీతాలు తీసుకోవట్లేదా RTA అధికారులు? ట్రాఫిక్ వాళ్ళు ఇలా పొద్దున్న ట్రాఫిక్ పోతూ చూసాము, అక్కడ ఏడా బాచుపల్లి చూసాము, కైజర్ నగర్ దగ్గర ఒక్క ట్రాఫిక్ కానిస్టేబుల్ లేడు.
Okay.
పోయే రూట్లో వందల మంది ఫోటోలు కొట్టుకుంటూ కూర్చున్నారు.
Hi.
ఫోటోలు కొట్టుడు, ఫోటోలు ఇదే మీ విధి.